హాయ్ హలో అందరికీ దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు శుభాకాంక్షలు. ఇవాళ నేను అమ్మవారికి, అన్నపూర్ణాదేవి అమ్మవారికి అలానే పులిహోర, దద్దోజనం, పానకం, వడపప్పు చేశాను. ఇవాళ అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి అన్నపూర్ణాదేవి అష్టోత్తరం అవన్నీ చదువుకోండి. ముందుగా ప్రాసెస్ చూద్దాము. నేను కుక్కర్లో 2 గ్లాసులు బియ్యం తీసుకొని వాటర్ పోసి 3 లేదా 4 విజిల్స్ రానిచ్చాను. ఇది నేను దద్దోజనానికి అలానే పులిహోరకి కలిపి ఒకేసారి కుక్కర్లో విజిల్స్ రానిచ్చేసేసాను. 3 లేదా 4 విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసి మనం దద్దోజనానికి అలానే పులిహోరకి ఒకే తాలింపు వేసుకుంటున్నాము. ఒక కళాయి పెట్టుకొని కళాయిలో 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆవిరి ప్రెజర్ పోయిన తర్వాత 2 గిన్నెలో సపరేట్ చేసేసుకోండి. అలానే తాలింపు గింజలు వేసేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి, శనగిత్తనాలు, తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలానే అల్లము అవి వేగిన తర్వాత 2 గిన్నెల్లో మనం అన్నం తీసుకొని ఉంచుకున్నాం కదా, కరివేపాకు వేసి వేగిన తర్వాత అలానే కొంచెం ఇంగువ దేని దానికి వేసేసుకొని తాలింపు నిమ్మకాయ రసం పిండుకోవటమే. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా తోడు పెట్టిన పెరుగు, తియ్యటి పెరుగు వేస్తున్నానండి. అలానే కొంచెం నిమ్మకాయ రసం పిండేసి కలిపేసుకోవటమే. అమ్మవారికి, అన్నపూర్ణాదేవి అమ్మవారికి నైవేద్యం రెడీ అయ్యింది. అందరికీ ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గోవిందాయ నమః. ఓం కృష్ణాయ నమః.